నేషనల్ వాస్క్యులర్ డే సందర్భంగా హైదరాబాద్ బేగంపేటలోని కిమ్స్-సన్ షైన్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో వాక్ థాన్ నిర్వహించారు. "Walk a mile to live with a smile" అనే నినాదంతో సంజీవయ్య పార్క్ నుంచి నెక్లెస్ రోడ్ పీవీ ఘాట్ వరకు ఈ రన్ నిర్వహించారు. ప్రముఖ సినీ నటుడు రాజీవ్ కనకాల ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వాస్కులర్ వ్యాధి గురించి ప్రజలకు అప్రమత్తం చేసేందుకే వాక్థాన్ నిర్వహించనున్నట్లు వైద్యులు తెలిపారు. ప్రతి సంవత్సరం భారతదేశంలో సుమారు 25,000 మంది వాస్కులర్ సమస్యల వల్ల చేతులు లేదా కాళ్లను కోల్పోతున్నారని పేర్కొన్నారు.
యాక్టివ్గా ఉంటేనే మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఒకవేళ కనుక మనం అలా ఉన్నాం అనుకోండి, న్యాచురల్గా యాంపిటేషన్ జరగాల్సిందే, తప్పదు. అయితే ఇవన్నీ జరగకుండా ఉండడం కోసం, అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం కిమ్స్ సన్షైన్ వరల్డ్ ఆగస్ట్ 6th నాడు All India Vascular Endovascular the conduct చేశారు. బోల్డంత అవేర్నెస్ క్రియేట్ చేశారు యంగ్స్టర్స్ మధ్యన. అలాగే మాకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేశారు. నేను కూడా నాకు తెలిసిన దాంట్లో ఈ అవేర్నెస్ అందరికీ పంచాలని చెప్పేసి, అలాగే యూత్ను కూడా మీ మాధ్యమం ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, వీలంత స్ప్రెడ్ చేయండి. వాక్, వాక్, వాక్ అంటే మీరు రోజుకు అరగంట కనుక నడిస్తే you will, అంటే జీవితాంతం with all smiles you will be happy with your family. So please do walk, and prevention is the best medicine. So please do take care of yourself and your family. Thank you.
August 6 National Vascular Day. అసలు వాస్కులర్ సిస్టమ్ అంటే ఏంటి, మేము చేసే పని ఏంటి అనే మెయిన్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. మనం సాధారణంగా గుండె నుంచి కాళ్ళ వరకు చేతులకి మంచి రక్తం తీసుకెళ్లే వాటిని ఆర్టరీస్ అంటాం. మళ్ళీ చేతుల నుంచి కాళ్ళ నుంచి రివర్స్ లో ఇంప్యూర్ బ్లడ్ తీసుకొచ్చేదాన్ని వెయిన్స్ అంటాం. ఈ ఆర్టరియల్ సిస్టమ్ లో కానీ వీనస్ సిస్టమ్ లో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వాస్కులర్ సర్జన్స్ ట్రీట్ చేస్తారు. దాని గురించి అవేర్నెస్ కండక్ట్ చేయడానికి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా స్మోకింగ్ ఆపేసేయడం, ఎక్కువ రోజు ఉదయం అరగంట, సాయంత్రం అరగంట వాకింగ్ చేయడం ద్వారా ఈ డిసీజ్ అన్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.